చింతలకొండ గ్రామంలో గడిచిన ఐదు సంవత్సరాలు గౌరవంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చింతలకొండ గ్రామంలో ప్రతి ఎని ఎవరైనా సహాయం చేసినారు నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను శిక్షల పండ గ్రామాన్ని చూస్తే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈరోజు పంతొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలు ఈ రోజుకి జగనన్న మీ గ్రామంలో ఉంటే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమం రూపంలో డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను ఇప్పటి వరకు జగన్ అన్న అమ్మఒడి ద్వారా నాలుగు వందల యాభై తొమ్మిది మందికి ద్వారా పది లక్షల యాభై నాలుగు వేలు వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ఏడు వందల ముప్పై నాలుగు మధ్య రైతులకు మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కనుక ఈరోజు చూస్తూ ఉంటే నాలుగు వందల అరవై ఏడు మందికి ఈ రోజు పెన్షన్ జగన్ అన్న ఇస్తా ఉన్నాడు దానికి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్ రూపంలో డబ్బులు ఇవ్వడం జరిగింది అలాగే పెన్షన్ రాని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండే పెద్దవారికి ఈ రోజు వైఎస్ఆర్ చేయితీ ద్వారా ఆరు వందల ఇరవై ఒక్క మందికి ఈ రోజు వరకు రెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు జగనన్న సహాయం చేసినట్టు గుర్తు చేస్తా ఉన్నారు ఏ చూస్తా ఉంటే జగనన్న చేయడు కానివ్వండి మిత్ర మీ గ్రామంలో వైఎస్ఆర్ మిత్ర డెబ్బై ఆరు మందికి ఈరోజు ఒక కోటి పదిహేడు లక్షల రూపాయలు ఇప్పటి వరకు వచ్చినాయని గుర్తు చేస్తా ఉన్నాను వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానివ్వండి వైఎస్ఆర్ గోరుమత కానివ్వండి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కానివ్వండి జగనన్న విద్యా దీవెన కానివ్వండి హౌసింగ్ కానివ్వండి కంటి వెలుగు మొత్తం సంక్షేమ కార్యక్రమాల రూపంలో పంతొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలు మీ గ్రామానికి గతంలో ఎవరు చేయని విధంగా మీ సంక్షేమ కార్యక్రమం రూపంలో డైరెక్ట్ గా కూడా జగనన్న సాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే గత ప్రభుత్వం లాగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చి ఏ రకంగా కూడా ప్రజలు మోసం చేశాడో కానీ అలా కాకుండా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఎవరైతే అర్హత ఉంటే పెన్షన్ ఇస్తా ఉన్నారు అరవై తోటి ఇస్తా ఉన్నారు అరవై తోటి అమ్మఒడి ఇస్తా ఉన్నారు అరవై తోటి వికలాంగ పెన్షన్ ఇస్తా ఉన్నారు వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నారు ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కొక్కటికి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు జగనన్న సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నారు ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినా కానీ నన్ను నమ్ముకున్న అక్క చెల్లెలకి సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చేయాలనే ఒక ఆలోచనతో జగనన్న చేస్తా ఉన్నాడు ఇవే కాదు ఆనాడు సురకయ్య రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు అందించే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం జరిగింది కానీ ఆ తర్వాత నేను ఒకటే ఉన్నాను ఆ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ పేదవారిని ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు చాలా మంది తీసుకొని వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది అది ఉన్న సమస్య ఏదైతే నవంబర్ పదిహేన తారీఖు జగనన్న మాచర్లకు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా కూడా ఈ విషయాన్ని జగనన్న దృష్టిలో పెట్టినారని గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే అన్న ఎప్పుడు నాన్నగారు ఈ స్కీమ్ ద్వారా ఈ రోజు దాదాపుగా పదిహేను వేల ఎకరాలకు రైతులు నీళ్ళు అందించే ఒక స్కీమ్ ద్వారా ఉపయోగపడతా ఉంది కానీ మూడు నుంచి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మధ్యలో కొంత ఫారెస్ట్ ఉన్నట్టు వల్ల పైపులను పోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు ఖచ్చితంగా అది సంబంధించిన ఇవ్వాలి జరిగింది ఖచ్చితంగా జగనన్న ఆశీస్తో మీ ఎక్కడైతే మీ యొక్క చింతల్ గ్రామంలో ప్రతి ఎకర బోర్డు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇదే కాదు ఈ గ్రామానికి సంబంధించి నేను చెప్తా ఉన్నాను జలకల బోర్డు సంబంధించి ఖచ్చితంగా కూడా మీ గ్రామంలో ఈ ఈరోజు చూస్తా ఉంటే ఆరు బోర్లు మాత్రమే వేయటం జరిగింది జలకల్ ద్వారా ఎనిమిది బోర్లు వేసాం ఇంకా ఎన్ఎఫ్ఐ రెండు బోర్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయని గుర్తు చేస్తా అందరికీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే అంటే మొదటి దఫా వెయ్యి బోర్లు ఇవ్వటం జరిగింది వెయ్యి బోర్లు ఒక్కొక్క బోరు కనీసం నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి దాన్ని బోర్ వేసేసి బోటర్ బిగించేసి ఇచ్చేస్తే నాలుగు నుంచి ఐదు లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి అలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఎక్కడా లేదు ఈ స్కీము మనం పేద రైతులు ఉన్నారు వాళ్ళందరికి కూడా బోర్ వేయాలంటే ఫస్ట్ వెయ్యి బోర్లు ఇవ్వటం జరిగింది కానీ ఎనిమిది వందల బోర్లు పైచలకు కూడా అందరికి కూడా మన నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది దానిలో మీకు చాలా తక్కువగా ఎనిమిది బోర్లు మాత్రమే వేసింది ఇంకొక ఎనభై రెండు బోర్లు పెండింగ్ లో ఉన్నాయి కానీ జగనన్న నవంబర్ పదిహేనవ తారీఖున మా చర్య వచ్చినప్పుడు కూడా ఇంకొక వెయ్యి బోర్లు కావాలన్నా మాకు చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు వర్షాలు లేని పరిస్థితి వచ్చినప్పుడు చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారంటే ఇంకొక వెయ్యి బోర్లు కూడా ఆయన శాంక్షన్ చేసినాడు ఈ రోజు నేను చెప్తా ఉన్నాను ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాను మీరు అప్లై చేసుకున్న ఎనభై రెండు బోర్లే కాదు ఇంకా అవసరం ఖచ్చితంగా చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను అదే కాదు మీ సర్పంచ్ అడిగాడు అన్న అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ పోతా ఉంది దాని ద్వారా మంచినీళ్ళ కోసం ఒక పైపు తీసుకుని మంచినీళ్ళ స్కీమ్ ద్వారా ఇవ్వాలని కూడా నాకు చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఎస్టిమేట్ చేస్తే దరిదాపుగా యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతానే వచ్చింది అవి కూడా శాంక్షన్ తీసుకో ఉన్నాం ఖచ్చితంగా ఏదైతే జగనన్న చెప్పాడు జగనన్న ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా ఎక్కడ కూడా మోసం ఉండదు ఒక మాట చెప్పినాడనంటే ఖచ్చితంగా ఆ మాట ప్రకారం రేపు ఉగాది రోజున కొత్త మేనిఫెస్టో మంది రాబోతా ఉంది మీ ముందు మేనిఫెస్టో ఉంచారు మీ ముందు హామీలు ఇచ్చారు ఈ ఐదు సంవత్సరాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అమలు చేసే కార్యక్రమం చేశాం జగన్ అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే కార్యక్రమాన్ని చేశారు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెలకి ఆ కుటుంబ సమస్యలు తెలుస్తాయి ఆ కుటుంబాలు కష్టాలు తెలుస్తాయి అక్క చెల్లెల అకౌంట్ లో నేను డబ్బులు ఇస్తే అవి ఖచ్చితంగా కూడా ఆ కుటుంబంలో ఏదైనా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఏదైనా సమస్యలు ఉన్నా కుటుంబ బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా ఉపయోగపడతాయి ఆలోచనతో ప్రతి రూపాయి ఆసరా ద్వారా ఇచ్చిన అమ్మఒడి ద్వారా ఇచ్చిన పెన్షన్ ఇచ్చినా చేయుత్ ఇచ్చినా ఇవన్నీ కూడా ఈ రాష్ట్రం నుండి అక్క డబ్బులు జగన్ అన్న ఇస్తా ఉన్నాడని గుర్తు చేస్తా ఉన్నాను నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఈ రోజు ధైర్యంగా చెప్తా ఉన్నాను జగన్ అన్న ఇచ్చిన హామీని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేశాం ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా మంది చదువుకున్న విద్యార్థి విద్యార్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ తల్లిదండ్రులు అందరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఆయన పాదయాత్ర చేస్తా ఉన్నప్పుడు చాలా మంది అక్క చెల్లెలు అన్నా నాన్నగారు ఉన్నప్పుడు మా పిల్లలు చదివిచ్చాం మేము కష్టపడ్డా సారి కాపోయిన విడతల వారీగా ఇవ్వండి అని చాలా మంది అక్క అడిగితే ఆ రోజు జగనాన్ని చెప్పాడు మన ప్రభుత్వం వస్తుంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా రెండు వేల రూపాయలు ప్రతిస్తానని చెప్పి మోసం చేసిన పరిస్థితి కానీ జగన్ అన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద కుటుంబంలో చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఆలోచనతో నేను చెప్తాను ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు ఈ రోజు ఒక లక్ష నలభై వేల మంది ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు రైతు భరోసా ద్వారా మీ యొక్క ఏ సచివాలయం ద్వారా ఉద్యోగాలు కల్పించిన మాట వాస్తవం కదా నేను అడుగుతా ఉన్నాను ఎందుకంటే ఆ సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులు అందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి చాలా మంది దాంట్లో ఎస్సీలు ఉన్నారు ఎస్టీలు ఉన్నారు బీసీలు ఉన్నారు మైనారిటీలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఒక్కసారి ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి ఇలాగ ఉద్యోగాలన్నీ క్రియేట్ చేయాలి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేయాలి వాళ్లకు ఉద్యోగాలు కల్పించాలి ఒక భరోసా ఇవ్వాలి అనే ఆలోచన గత ప్రభుత్వంలో ఎవరుకు రాలేదు జగనన్న చేశాడు జగనన్న చేశాడు అలాగే కాకుండా ఇంకా చిన్న ఉద్యోగాలైనా సరే వాళ్ళకు ఒక పని కల్పించాలని ఈరోజు చూస్తా అంటే రెండు లక్షల నలభై వేల మంది గ్రామ వాలంటీర్లుగా కూడా ఇవ్వడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ప్రతి వాలంటీర్ కి జగనన్న ముఖ్యమంత్రి అయిన కానించి ఇప్పటిదాకా చేసిన ప్రతి వాలంటీర్ కి మూడున్నర లక్షల రూపాయలు జగన్ అన్న డబ్బులు సహాయం చేసినాడని గుర్తు చేస్తా ఉన్నాను ఇలాంటి ఆలోచన ఏదైనా సరే ఇలాంటి ఆలోచన ఎవరైనా చేశారని అడుగుతా ఉన్నాను పేద కుటుంబాలు రైతు కుటుంబాల్లో ఉంటే అక్క చెల్లెలు ఉంటారు వాళ్ళ పిల్లలకి కాస్త కుస్త భరోసా ఇవ్వాలని నేను అడుగుతా ఉన్నాను కరోనా లాంటి విపత్తులు వచ్చినా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తూ ఇన్ని ఉపాధిస్తూ అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలనే జగన్ ఆలోచన చేస్తా ఉన్నాడు ఎందుకంటే ఏ వాళ్ళ ఉంటే చాలు వాళ్ళు మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం ఈ సీట్లో కూర్చున్నాం కాబట్టి ఖచ్చితంగా పేద కుటుంబాలకు మనం ఇవ్వాలి ఆ ఆలోచన ఈ రోజు అర్హత ఉంటే చాలు నలభై ఐదు సంవత్సరాలు నిన్నుంటి పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇద్దాం ఏదైతే మనం పెన్షన్ చెప్పాం రెండు వేలు ఇస్తాం రెండు వేల రెండు వందల యాభై రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందల యాభై పెంచుకుంటూ మూడు వేల దాకా కూడా ఇస్తానని మొదటి చెప్పిన మాట మీద ఈ రోజు మూడు వేల రూపాయల పెన్షన్ జగన్ అన్న ఈ రోజు ఇస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఇలాంటి ఆలోచన లేవు వాలంటీర్లు ఇవ్వాలి వాలంటీర్ ద్వారా ఏదైనా సరే ఆ కుటుంబాలకు సహాయం చేయాలి చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సరిచేసి ఇవ్వాలని ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను ఈ రోజు ఏకంగా వాలంటీర్ చూడలేకపోతా ఉన్నాడు ఈ రోజు నిన్న ఈ రోజు చూస్తా ఉందాం ఈ ఐదు సంవత్సరాలు వాలంటీర్ ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో వేలైతే వికంగులు ఉన్నారో ఏదైతే వితంతులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉంటే దొడ్డిదారిన ఈరోజు కోర్టుకెళ్లి వాలంటీర్ ఇవ్వటానికి లేదు వాలంటీర్ ఆఫ్ చేయండి అని ఎలసి కమిషన్ పెట్టి కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారో పెద్దవాళ్ళని అడుగుతా ఉన్నాను వాలంటీర్ లేక సచివాలయం దగ్గర పోవాలి వాళ్ళ దగ్గర క్యూలో నిలబడాలి ఆడ సరైన సదుపాయాలు లేవు ఆడ పెన్షన్ తీసుకునే పరిస్థితి ఈ రోజు చూస్తా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కూడా ఈ రోజు చాలా మంది చనిపోయే పరిస్థితి వచ్చింది పెద్ద వాళ్ళందరూ కూడా ఈ ఎండలకి పోలేక ఆడ సరిగా లేక ఇబ్బంది పడతా ఉన్నారు ఇంటి దగ్గరకెళ్లి వాలంటీర్ మీకు పెన్షన్ ఇస్తే నీకు ఇబ్బంది అని చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను నీకు ఏం ఇబ్బంది వాళ్ళు ఏం పాపం చేశారు నీకు నువ్వు ఎందుకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంబంధించి పేద కుటుంబాలు ఉన్నారు వాళ్ళకి ఆదుకోవాలని ఏ ఒక్క రోజు కూడా ఆలోచన చేసిన పరిస్థితి లేదు నేను నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు గతంలో మీ అందరికీ తెలుసు కానీ ఏ రోజైనా సరే ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ కుటుంబానికైనా పది రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు ఇచ్చే సహాయం చేసిందని నేను అడుగుతా ఉన్నాను ఈరోజు జగన్ చూస్తే మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా ఆడ బటన్ నొక్కు మీ అకౌంట్ డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడు ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి రూపాయి మీ ఇంటికి రావాలన్నా రైతులు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ కష్టాలు చూసి అవసరానికి జలకల బోర్లు కానివ్వండి ఇంకో రకంగా ఇంకో రకంగా వాటర్ స్కీముల ద్వారా కూడా రైతులకు ఒక ఆసరా ఒక ధైర్యాన్ని ఇవ్వాలంటే ఖచ్చితంగా మన అందరం కూడా జగనన్నని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను ఇవే కాదు మీ గ్రామానికి సంబంధించి ఇప్పటికే పొలం లేని వాళ్ళు ఎసైన్ పట్టాలు కూడా అప్లై చేసుకున్నారు ఖచ్చితంగా అవన్నీ కూడా సర్వే అయిపోయినాయి ఖచ్చితంగా కూడా నేను చెప్తా ఉన్నాను మీరు అప్లై చేసుకున్న ప్రతి రైతుకి కూడా ప్రతి రైతుకి కూడా నేను పట్టాలు ఇప్పిస్తాను పట్టాలు ఇప్పించే కాకుండా దాంట్లో జలకల ద్వారా బోర్లేసే కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే అమ్మా నేను అవన్నీ కూడా అవన్నీ కూడా సర్వే అయిపోయినాయి అవన్నీ కూడా సర్వే అయిపోయినాయి కలెక్టర్ ఆఫీస్ కు పోయినాయి ఖచ్చితంగా కూడా మీ అసైన్ పట్టాలు నేను ఇప్పిస్తాను దాంట్లో బోర్డు కూడా వేయించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తా ఉన్నాను ఏదైనా సరే ఏదైనా ఒక పేద కుటుంబానికి సహాయం చేయాలన్నా కూడా ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను గతంలో ఎప్పుడూ కూడా గతంలో ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎప్పుడు కూడా ఒక పేదవానికి అసైన్ ద్వారా పట్టాలు ఇవ్వాలని ఒక్క రోజు కూడా ఆలోచన చేయాల ఈ రోజు జగన్ తర్వాత తీసుకోరాని పొరపాటు అది లాస్ట్ డేట్ అయి లేదు జీవో ఇచ్చారు దానికి ఖచ్చితంగా కూడా ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా మీరేమి ఇది కావాల్సిన అవసరం లేదు నేను చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అసైన్ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం ఇంటి పట్టాలు లేని వాళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం ఖచ్చితంగా ఇంటి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం ఇది జగన్ అన్న మాటగా నేను చెప్తా ఉన్నాను ఏ ఒక్కటి కూడా పేద ప్రజలకి ఒక్క రూపాయి నష్టం లేకుండా అన్ని రకాల సహాయం చేసే విధంలో ఖచ్చితంగా కూడా జగనన్న బాటలో నడుస్తాను తెలియజేస్తాను ఖచ్చితంగా మీకోసం జగనన్న కోసం ప్రతి క్షణం కూడా నేను కష్టపడతాను ఎందుకంటే కరోనా లాంటి ఇప్పటి వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గాని లోకేష్ గాని ఎక్కడ కూడా కనపడలే కానీ ఎలక్షన్స్ ముందు ఇప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చేసి ఊరు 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 మీటింగ్ పెట్టి జగన్ ఒక సైకో జగన్ ఒక అది చేశాడు ఇది చేశాడు అని చెప్పి అనేక రకాలుగా ఈ రోజు టీవీలో తిడతా ఉన్నారు నేను అడుగుతా ఉన్నాను జగన్ చేసి తప్పేన అనుకుంటున్నా ప్రతి ఇంటికి కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం తప్ప అమ్మఒడియటం తప్ప రైతు భరోసా ఇవ్వటం తప్ప చేయిత ఇటం తప్ప వికలాంగ పెన్షన్ ఇది తప్ప వితంతు పెన్షన్ ఇది తప్ప ద్వారా డాక్టర్ మహిళలు ఆదుకోవడం తప్ప ఇంటి పట్టాలు లేని వాళ్ళకి ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పేదవారికి ఇంటి పట్టాలు ఇయటం తప్ప ఏం తప్పని అడుగుతాను ఇలాంటి ఈ స్కీమ్ లో ఒక్కటైనా సరే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నారు ఈ రోజు పేద కుటుంబాలకు సంబంధించి ప్రతి పిల్లవాడిని చదివించాలి గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఉందో నాడు నేడు ద్వారా నాడు నేడు ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ లో బ్రహ్మాండంగా వాళ్ళు పిల్లలు చదువుకోవడానికి ఈ రోజు నాడు నేడు ద్వారా బ్రహ్మాండంగా రిపేర్ చేసి ఆ స్కూల్ లో చూస్తే బెంచీస్ దగ్గర నుంచి పిల్లలకు సంబంధించి యూనిఫామ్ దగ్గర నుంచి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి బ్రహ్మాండమైన టీచర్స్ పెట్టి వాళ్ళకి చదివించాలన్న ఆలోచన మీ పిల్లల్ని స్కూల్కు పంపించండి నేను అమ్మఒడి ద్వారా మీకు డబ్బులు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నాను ఎందుకంటే ఆయన తాపత్రయం ఏంటంటే పేద కుటుంబంలో ఉండే పిల్లల్ని మనం చదివిస్తే ఆ కుటుంబానికి ఒక ఆసరా ఉంటది రాబోయే రోజుల ఆ కుటుంబం ధైర్యంగా ఉంటది కష్టపడి పని చేసుకునే పేద రైతులు ఎవరైతే ఉన్నారో మా పిల్లలు చదువుకుంటున్నారు బాగా చదువుతారు మా కుటుంబానికి ఏదైనా ఆసరాగా ఫ్యూచర్ లో ఉంటారనే ఒక నమ్మకంతో ఒక ధైర్యంతో ఉండాలని జగన్ అన్న ఈ పని ఉన్నాడు అన్ని మాటలన్నా కూడా అన్ని కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఎందుకంటే గతంలో రెండు వేల కూడా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయాలి ఆ రోజు డాక్టర్ అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పాడు చేశాడని అడుగుతా ఉన్నాను ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పాడు ఇచ్చాడని అడుగుతా ఉన్నాను ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగపతి కింద డబ్బులు ఇస్తానన్నాడు ఇచ్చాడని అడుగుతా ఉన్నాను మీ బంగారం బ్యాంకులో ఉంటే నేను తీపిస్తానని చెప్పాడు అదే సహాయం చేశాడని అడుగుతా ఉన్నాను ఒక్కటి కూడా ఆయన సహాయం చేసిన పరిస్థితి లేదు ఈరోజు రోజు జగనన్న జగనన్న చెప్పిన జగనన్న చెప్పిన ప్రతి మాట కూడా అమలు చేశాడు మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళీ మే పదమూడవ తారీఖు జరిగిన ఎలక్షన్స్ జగన్ చేసుకోవడానికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీకు సహాయం అందిందో రాబోయే ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మీ కుటుంబాలకి రెండు నుంచి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు డైరెక్ట్ గా కూడా జగన్ సహాయం చేస్తారని గుర్తు చేస్తా ఉన్నాను రేపు ఉగాది రోజున ఉగాది రోజున మన మేనిఫెస్టో రాబోతా ఉంది ఖచ్చితంగా దాంట్లో చెప్తాడు పెన్షన్ ఎంత ఇవ్వబోతా ఉన్నాం అమ్మఒడి ఎంత ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా ధర ఎంత ఇవ్వబోతా ఉన్నాం చేయిత ధర ఎంత ఇవ్వబోతా ఉన్నాం వికలాంగ పెన్షన్ ఎంత ఇవ్వబోతా ఉన్నాం వాహనమిత్ర ఎంత పెంచి ఇవ్వబోతా ఉన్నాం ఇప్పుడు కాడికి అవి పెంచే కార్యక్రమం జగనన్న చేయబోతా ఉన్నాడు ఖచ్చితంగా జగన్ మనం కాపాడుకుంటే రాబోయే రోజులు ఖచ్చితంగా అన్ని విధాలా కూడా మన కుటుంబాలకు ఒక ధైర్యాన్ని ఆసరాన్ని కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా చింత గ్రామంలో ఉండే ప్రతి అక్క చెల్లెలికి అన్నదొమ్ములకు అందరికి కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను గెలిపించుకుందాం జగనన్ననికి తోడుగా ఉందాం మన కుటుంబాలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే జగనన్నని కాపాడుకుందాం ఈ రోజు చూస్తూ ఉంటే కూటమిగా ఏర్పడ్డారు జనసేన తెలుగుదేశం బిజెపి ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ వీళ్ళందరూ కలిసి కూడా మూకుమ్మడిగా కూడా జగన్ ఈ రోజు టార్గెట్ చేసేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆయన ఒకటే చెప్తాడు మీ అన్ని పేదవాళ్ళు నాకు అండగా ఉంటారు పేదవాళ్ళు నాకు ఒక భరోసా ఇచ్చారు ఒక ధైర్యాన్ని ఇస్తారు ఒకటే చెప్పాడు ఏ పేద కుటుంబంలో అయినా సరే నేను నా ద్వారా మీ కుటుంబానికి సహాయం అందింది అయితేనే మీ కుటుంబానికి ఏదైనా నేను సహాయం చేసి ఉంటేనే నాకు మీరు సపోర్ట్ చేయండి నాకు ఓటేయండి నా ఎంట మీరు రే రకంగా సహాయం చేస్తానని కూడా ఓపెన్ గా కూడా జగన్ అన్న చెప్తా ఉన్నాడు నేను మీకు ఏదైనా మీ కుటుంబంలో సహాయం చేసి ఉంటే నాకు ఓటు అడుగుతా ఉన్నారు కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులకు ఒక్కరికైనా ధైర్యం ఉంది అని అడుగుతా ఉన్నాను నేను ఇది చేశామని చెప్పే ధైర్యం ఉంది అని అడుగుతా ఉన్నాను కానీ కళ్ళబల్లి మాటలతోటి ఏదైనా సరే వాళ్ళకున్న మీడియాలో వాళ్ళకున్న పేపర్లు ఉన్నాయి లేని ఒక అబద్ధాలు ప్రచారం చేసి మోసం చేయడానికి ఈ నలభై రోజులు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తారు దయచేసి గమనించమని కోరుతా ఉన్నారు మీరు మంచి మనసుతోటి జగన్ దీవించండి ఆశ్రవదించండి ఖచ్చితంగా అన్ని కుటుంబాలకు మీకు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చింతలదండ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ